రాజమండ్రి కేంద్రంగా కాతేరు పేపర్ మిల్ రోడ్లో ఇటువంటి గ్రానైట్ రాతి విగ్రహాలు కావాలన్నా మనం ఫోటో ఇస్తే చాలు, కళాకారులు కేవలం పదిహేను రోజుల నుంచి నెల రోజులు వ్యవధిలో మనం అనుకున్న విగ్రహం కళాకారులు తనదైనలో చెక్కి ఇక్కడ అమ్మకాలు నిర్వహిస్తూ ఉంటారు. కాతేరు రోడ్డు అంతా ఎక్కువగా ఈ దుకాణాలు కళకా కళాకారులతో కళకళలాడుతూ కనిపిస్తాయి. వివిధ దైవతామూర్తుల ఆకారాలు మనం ఒక ఫోటో చూపించి ఇదే విధంగా కావాలి అంటే కళ్ళకు కట్టినట్లుగా చెక్కేస్తారు ఇక్కడ కళాకారులు. అంతేకాకుండా వివిధ దైవతామూర్తులు, స్వతంత్ర సమరయోధులు, మన నివాసంలో పెద్దవారు ఎవరైనా కాలం చేసిన వారు ఉంటే వారి విగ్రహాలు సైతం నివాసాల్లో పంట పొలాల్లో పెట్టుకునేందుకు తనదైన శైలిలో కళాకారులు ఇక్కడ కళ్ళ కట్టినట్టు చెక్కుతారు. ఒకసారి అక్కడ ఏ విధంగా చెక్కుతున్నారు విషయాలండి ప్రత్యక్ష ప్రసారంలో చూద్దాం.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి కేంద్రంగా కాతేరు రోడ్లో అనేక రకాల దైవత విగ్రహాలు కావచ్చు, లేదా మనకి కావాల్సిన విగ్రహాలు ప్రత్యేక రాయలతో ఇక్కడ తయారు చేస్తారు. దాదాపు ఈ కాతేరు రోడ్డు అంతా కూడా ఈ ఈ రాయితో, ఈ రాయిని ఏమంటారు బాస్? గ్రానైట్ రాయితో ఈ విధంగా తీర్చిదిద్దారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అమ్మవారి విగ్రహాలు ఈ విధంగా అంటే మనము దేవాలయాల్లో ప్రతిష్ఠించే ఆ దైవతామూర్తులు దుర్గాదేవి కావచ్చు, వరమహాలక్ష్మి అమ్మవారు కావచ్చు. ఇప్పుడు శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఒకవేళ గ్రానైట్ రాయితో కావాలంటే ఈ విధంగా పులిపై కూర్చున్న అమ్మవారు కూడా ఈ విధంగా గ్రానైట్ రాయితో తయారు చేస్తుంటారు. వీరితో పాటు అంటే జాతిపిత గాంధీజీతో పాటు ఒకసారి చూద్దాం, ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ కూడా అంటే గాంధీజీతో పాటు మహాత్మా గాంధీజీ ఇలా అనేక రకాల విగ్రహాలు మన కళాకారుడు ప్రస్తుతం తయారు చేస్తున్న విగ్రహం ఇది. ఏ విగ్రహం ఇది?
ఇది దుర్గాదేవి విగ్రహం అండి. ఇది మనకి స్టోన్ వచ్చేసి గ్రానైట్ స్టోన్ అండి. ఇది మనం ఇక్కడ మన లోకల్ స్టోన్ కూడా దొరుకుద్ది. మనకు లోకల్ స్టోన్ వచ్చేసి మన గౌరీపట్నం అక్కడ నుండి తీసుకొస్తాం. ఇది అయితే మనకు ఆళ్లగడ్డ అని కర్నూలు నుండి చాలా డిస్ట్రిక్ట్ నుండి తీసుకొచ్చి ఇక్కడ తయారు చేస్తూ ఉంటారండి. ఇది తయారు చేయడానికి మనకి పదిహేను రోజులు ఇరవై రోజులు టైం పడుతుందండి. దానికి పాలిష్ ఎలాగ ఉంటుందంటే మనకి కాంచీపురం
రూపాన్ని ఎలా తీసుకొస్తున్నారు అమ్మవారు? చెక్కడం ద్వారానా లేకపోతే అచ్చులు ఏమన్నా ఉంటాయా ఏంటి?
లేదండి, అంతా చెక్కడం ద్వారాగానే. మనకేముందంటే దీనికి ముగ్గురు నలుగురు వర్కర్స్ ఉంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ కింద చేసి దాన్ని రూపాన్ని తీసుకొస్తూ ఉంటారండి. అలా వారానికి చేసే కొలది రూపం వస్తూ ఉంటుందండి.
ఎలా అంటే మన దగ్గర ఇక్కడ ఎలాంటి విగ్రహాలు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ గాంధీజీ కానీ ఎలా ఎలా ఒకవేళ ముందుగా వచ్చి ఆర్డర్లు ఇస్తే చెక్కుతారా లేకపోతే మన దగ్గర అందుబాటులో ఉంటాయా ఏంటి?
మనకి ముందు ఆర్డర్ ఇవ్వాలంటే ఒక నెల రోజుల ముందు ఆర్డర్ ఇస్తే మనకి టైం బట్టి దాని విగ్రహం అవుతుందో లేదో అని చెప్పి ఆ విగ్రహం టైం తీసుకొని చేస్తామండి. చేసి మన మైండ్ ద్వారా డ్రాయింగ్ చేసుకొని దాన్ని బట్టి మొత్తం విగ్రహం అంతా
అంటే ప్రతిదీ ఒక మనిషి మాదిరిగా ఉండే విగ్రహాలు కళ్ళ కట్టినట్టు చెక్కుతారు.
చెక్కుతామండి గ్యారంటీగా. దాని సేమ్ ఎలా అంబేద్కర్ బొమ్మ ఎలా ఉందో, గాంధీ బొమ్మ ఎలా ఉందో, దుర్గాదేవి ఎలాగ ఉందో ఇవన్నీ దాన్ని బట్టి వస్తాయండి. మనం డ్రాయింగ్ చేసుకుంటాం. డ్రాయింగ్ చేసుకొని దాన్ని బట్టి షేప్ అన్నీ తీసుకొని మన మైండ్ ప్రకారం చేసుకొని వెళ్తాం.
అంటే నివాసాల్లో కొంతమంది విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు వారి ఇంట్లో చనిపోయిన వారి, అలాంటివి కూడా ఒకవేళ ఫోటో చూపిస్తే మీరు చెప్తారా ఏంటి?
అదే ఫోటో ప్రకారం చేస్తామండి. వాళ్ళు ఫోటో తెచ్చి ఇస్తే హాఫ్ కానీ ఫుల్ కానీ ఇస్తే అవి కూడా చేస్తారండి.
గ్రానైట్ అయితే ఎంతవరకు అవ్వచ్చు? అంటే రెండు అడుగుల విగ్రహం నుంచి ఎంతవరకు కాస్ట్ ఉంటుంది దాన్ని చెక్కడానికి?
కాస్ట్ అంటే ఓనర్ గారు తెలుస్తుంది, మనకేం తెలియదు.
అంటే అంచనాగా మీరు ఇక్కడ ఇప్పుడు ఈ ఈ అమ్మవారి విగ్రహం ఓకే ఓకే అమ్మవారి అంటే ఎలాంటి ఎక్కువగా ఈ ప్రాంతంలో ఎలాంటి విగ్రహాలు మీకు ఆర్డర్లు ఎక్కువ వస్తూ ఉంటాయి?
మనకి తెలియదు, మనం చేయడం వరకే. దుర్గాదేవులు, గ్రానైట్ బొమ్మలు, గణపతులు, అమ్మవార్లు, రామ్ సెట్టు, ఇవన్నీ గ్రామ దేవతలు, నందులు, ఇవన్నీ సేల్స్ అవుతాయండి.
ఇది మొత్తానికి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నంది బొమ్మ ఇప్పుడే చెక్కిన పరిస్థితి నెలకొంది. ఈ విధంగా అంటే మనం చాలా రూపాలు చూస్తుంటాం. అంటే ఇక్కడ కళాకారులు ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి చేరుకుని ఈ ఈ దాదాపు ఈ స్ట్రీట్ అంతా కూడా అంటే ఈ మొత్తం ఈ స్ట్రీట్ అంతా కూడా ఈ విధంగా కళాకారులు తనదైన శైలిలో వారి ప్రదర్శన అంటే వారి కళ్ళకు కట్టినట్టుగా చెక్కి అమ్మకాలు నిర్వహిస్తుంటే పరిస్థితి నెలకొన్నాయి. అంటే బాల గణపతి నుంచి అమ్మవారి విగ్రహాలు కావచ్చు, ఈశ్వరలింగ స్వరూపాలు కావచ్చు, ఈశ్వరుడు కావచ్చు, ముఖ్యంగా నివాసాల్లో ఎవరైనా పెద్దవారి జ్ఞాపకార్థం వారి విగ్రహాలు సైతం ఈ ప్రాంతంలో చెబుతూ ఉంటారు. ఏదేమైనా అంటే అతి తక్కువ ధరలకే పూర్తిగా గ్రానైట్ అంటే పూర్తి స్థాయిలో ఉండే గ్రానైట్ రాయలు కావాలంటే ఖచ్చితంగా రాజమండ్రి కాతేరు రోడ్డుకు రావాల్సిందే. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.